హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గోంగూర చికెను కర్రీ చేయబోతున్నానండి. దానికోసం మూడు వందల గ్రాములు చికెన్ తీసుకున్నానండి. ఇది స్కిన్లెస్ చికెన్ అండి, బోన్స్ కూడా తక్కువే ఉన్నాయి. నేను కడిగి పక్కన పెట్టానండి. ఒక టమాటా తీసుకున్నాను, ఆ టమాటా సన్నగా తరిగానండి. పచ్చిమిర్చి కూడా మూడు తీసుకున్నాను, వాటిని సన్నగా తరిగి పెట్టాను. రెండు పెద్ద ఉల్లిపాయలండి, వాటిని కూడా తరిగాను. ఇవి గోంగూర అండి, రెండు కట్టల గోంగూర అయితే సరిపోయిద్ది. ఇది మా ఊరు గోంగూర అండి, అప్పటికప్పుడు చేలో నుంచి తాజాగా తెచ్చిన గోంగూర. ఇది రెండు కట్టలండి, కోసి గుంజి పక్కన పెడుతున్నాను. చూడండి ఎంత తాజాగా ఉందో గోంగూర. ఇదిగోండి, ఇది కూరలో పెడితే మెత్తగా చక్కగా ఉడికిపోయిద్దండి. ఆయిల్ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. దాన్ని కొంచెం వేగగానే ఈ చికెన్ నేను కడిగి పెట్టిన చికెన్ దానిలో వేసాను. ఇది కూడా ఆ మసాలాతో పాటు కొంచెం వేపుతానండి. కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు అండి. ఈ ఉప్పు వేసాను. కొంతమంది గోంగూర పెడితే ముక్కకి గోంగూర ఉడకదు ఉప్పు వేస్తే అంటారండి. లేదు, ఇలా వేసిన చక్కగా మాకు గోంగూర మెత్తగా ఉడికిపోయిద్దండి. నేను ముందుగా తరిగి పెట్టిన పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు వీటితో పాటు కొంచెం ఇవి బాగా కొంచెం మగ్గనిస్తానండి. ఇలానే నూనెతో ఫ్రై అవనిస్తాను. చూడండి, ఇలా కలి కొంతమంది కలిపి పెడతారండి, నేనైతే ఇలా వీటితోటి వేగనిస్తాను. చూడండి, అయిపోయింది. ఇప్పుడు నేను దీనిలో కొంచెం కారం వేస్తాను. కారం నేను ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే ఇది గోంగూర కదా, అందుకని గోంగూరలో కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుండిద్దండి. అదిగోండి, కారం ఎక్కువ వేసాను. ఈ మసాలా కొద్దిగా వేసానండి, గోంగూర కదా, మాకు గోంగూరలో మసాలా అసలు వేయరు, నేను కొంచెం వేసాను. మసాలా లేకుండానే వండుతారండి చికెన్ కర్రీ కూడా బాగుంటుంది. ఇగోండి, ఇప్పుడు కూర అయిపోయిందండి. దాని మీద గోంగూర పెట్టటమేను. చాలా తొందరగా ఉడికిపోయిద్దండి, ఇది లేత గోంగూర కదా, బాగుండిద్దండి. నీళ్ళు లేకుండా ఇక ఇలా పెట్టేసేయటమేను. చాలా బాగుండిద్దండి ఉడికితే. దీనిలో ఉన్న నీళ్ళతోటే ఉడికిపోయిద్ది గోంగూర. ఇదిగోండి, ఇది వేరుగా తిప్పవసరం లేదండి, ఊరక గంటితోటి కొంచెం అలా అంటే చాలు. లేత గోంగూర కదండి, చాలా టేస్ట్ ఉండిద్దండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఒకసారి ఇలా కూడా. ఇది కూడా కొత్తిమీర మా ఊర్లో పండిందేనండి. ఇది చాలా నాటు కొత్తిమీర, చాలా స్మెల్, మంచి స్మెల్ వచ్చిద్దండి కూరలో వేయగానే. అలానే ఇది మా చెట్టు కరివేపాకు.
చూడండి, ఇక కర్రీ అయిపోయింది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, నా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ కూడా చేయండి.